హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు నేను దోసకాయ టమాటా కాంబినేషన్లో ఎండు చేపలు వేసి చక్కగా దోసకాయ ఇగురు అనేది చేశాను. చాలా రుచిగా ఉంది. మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేయాల్సిన కర్రీ అన్నమాట. వాటికి నేను ఒక హాఫ్ కేజీ దోసకాయలు అనేవి ఇలా తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోండి. ఇవి హాఫ్ కేజీ అన్నమాట. ఒక పెద్ద టమాటా ఇలా తీసుకోండి. అలానే ఎండు చేపలు అనేవి గోరువెచ్చని నీళ్ళల్లో నీట్గా ఇలా కడగండి. వేడి నీళ్ళల్లో చేపలు కడిగితే చాలా నీట్గా వస్తాయి అన్నమాట. దోసకాయలు నేను గింజలు తీసి ముక్కలు కట్ చేశాను. మీకు గింజలతో ఇష్టం ఉంటే కర్రీని గింజలతోనే చేయండి, బాగుంటుంది. కర్రీలోనికి ఒక పెద్ద ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి అనేవి ఇలా ముక్కలు కట్ చేసుకుని, మనం తీసుకున్న టమాటా కూడా ఇలా ముక్కలు కట్ చేయండి. స్టవ్ మీద కళాయించి కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అనేది వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మనం వేడి నీళ్ళలో కడిగి పక్కనుంచిన చేపలు అనేవి ఎర్రగా వచ్చేంత వరకు చక్కగా వేయించండి. చేపలు ఆయిల్లో ఇలా వేయించి కర్రీ చేయడం వల్ల చక్కగా కర్రీ చేసేటప్పుడు ముక్కలు అనేవి అస్సలు చెదరవు, ముక్కలు ముక్కలుగానే ఉంటాయి. అలానే చేపలో వచ్చే వాసన కూడా చాలా వరకు తగ్గుతుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు ఇలా వేయించి తీసుకోవడం వల్ల. అలా ఎర్రగా వేగేంత వరకు చక్కగా వేయించి పక్కనుంచండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసి ఉంచిన పచ్చిమిర్చి, దానిలోనికి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అనేది ఒక రెమ్మ వేయండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది కాస్త వేగి కాస్త దగ్గర పడేంత వరకు చక్కగా అట్లా వేయించి మనం కట్ చేసి పక్కన పెట్టిన దోసకాయలు కూడా అదే ఆయిల్లో వేసేయండి. దోసకాయలు ఆయిల్లో వేసినాక చిటికెడు పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్ తీసుకోండి. మనం ఎప్పుడులా కాకుండా కర్రీలో కొంచెం తక్కువ సాల్ట్ తీసుకోండి. ఎందుకంటే మనం తీసుకున్న చేపల్లో కూడా కాస్త ఉప్పు ఉంటుంది. కొంచెం తక్కువ ఉప్పు తీసుకున్నాం అనుకోండి, చక్కగా అప్పుడు ఉప్పు అనేది బ్యాలెన్స్ అవుతుంది అనమాట. మనకి దోసకాయలో ఎయిటీ పర్సెంట్ నీళ్ళే ఉంటాయి. చక్కగా నీరంతా కూడా చక్కగా ఆయిల్లో దోసకాయలు బాగా ఉడికి మగ్గేంత వరకు నిదానంగా అలా వేయించేయండి. ఆవిరి మీద ఫ్లేమ్ని మీడియంలో ఉంచి దోసకాయ ముక్కలు అనేవి మూత పెట్టి మధ్య మధ్యలో అలా కలుపుతూ దానిలో నీరంతా ఇంకిపోయే వరకు ఉడికిద్దాం. అది దగ్గర పడుతుంది అన్నప్పుడు ట- టమాటా ముక్కలు కూడా తీసుకోండి.
టమాటా ముక్కలు వేసిన తర్వాత కర్రీకి సరిపడా కారం తీసుకుందాం. ఒక స్పూనున్నర కారం తీసుకున్నాను. ఎందుకంటే మనం తాలింపులో పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కాబట్టి ఆ కారం సరిపోతుంది. కారం వేసిన తర్వాత టమాటా మగ్గడానికి ఇంకాస్త టైం పట్టిద్ది కాబట్టి చక్కగా ఆ దోసకాయ టమాటా అనేది బాగా ఎగిరిపోయి బాగా ఉడికి దగ్గర పడేంత వరకు కూడా దాన్ని మూత పెట్టి రెండు నిమిషాలు అలా వదిలేద్దాం. టమాటాలో నీరు, దోసకాయలో నీరంతా పోయి చక్కగా ఉడికి చక్కగా ఆయిల్ అనేది మనకి పైకి తేలింది. ఇప్పుడు వరకు ఆయిల్లో వేగినాయి కాబట్టి ఇది కొంచెం లైట్గా మనం ఇగురులా చేసుకుంటున్నాం కాబట్టి దోసకాయలో కాస్త వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వరకు వేగింది కదా, నీళ్లు పోసిన తర్వాత చక్కగా దోసకాయ టమాటా అనేది నీళ్ళలో బాగా ఉడుకుతుంది. ఆ కర్రీ అనేది తెరలేటప్పుడే మనం వేయించి పక్కనుంచిన చేపలనేవి వేసేద్దాం. మనం ఆయిల్లో వేయించాం కాబట్టి చక్కగా చేపలనేవి ముక్కలు ముక్కలుగానే ఉంటాయి, అస్సలు చెదరవు అనమాట. కూర కూడా మంచి రుచిగా వస్తుంది. మనం పోసిన నీళ్ళనేవి దగ్గరికి ఎగిరేంత వరకు కూడా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కర్రీని నిదానంగా ఉడికించండి. దోసకాయ ఎండుచేప కర్రీ అనేది కాంబినేషన్ చాలా బాగుంటుంది. వంకాయ ఎండుచేప, దోసకాయ ఎండుచేప, అలానే బంగాళదుంప ఎండుచేప, గోంగూర ఎండుచేప కూడా చేస్తారు. ఇది కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా రుచిగా ఉంటుంది. నేను చేసిన ఈ దోసకాయ టమాటా ఎండుచేప కర్రీ అనేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది నేను ఇగురులా చేశాను, చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా కర్రీ వేసుకుని తిన్నా సరే కడుపు నిండా తినొచ్చు. నేను చేసిన కర్రీ నచ్చితే మాత్రం మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.